హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
విశాఖలో సోమవారం ఆర్టీసీ ఎన్ఎంయు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వై శ్రీనివాసరావు జన్మదిన కార్యక్రమం మద్దిలపాలెంలో ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా నగరంలోని డాబా గార్డెన్స్ ప్రేమ సమాజంలో భారీ అన్నసంతర్పణ మరియు కింగ్ జార్జ్ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో యూనియన్ జోనల్ కార్యదర్శి M V R Murthy, regional president Murthy, regional secretary Neelakantham మరియు నగరంలో ఉన్న తొమ్మిది ఆర్టీసీ బస్ డిపోల అధ్యక్షులు, కార్యదర్శులు, సిబ్బంది పాల్గొని ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వై శ్రీనివాసరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు. హుజూరాబాద్ వై శ్రీనివాసురావన్నకే వెన్నెల జన్మదిన శుభాకాంక్షలు వెన్నెల శ్రీనివాసురావన్నకే.
నా పేరు పిబిబి మోహన్, నేను రాష్ట్ర కోశాధికారిని. ఈరోజు మా ఏపీపీటీటీ నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ గౌరవ ప్రధాన కార్యదర్శి గారి జన్మదినం సందర్భంగా మరి వాడవాడల అంటే మాకు వాడలంటే అన్ని డిపోలు, రాష్ట్రంలో నూట ఇరవై ఎనిమిది డిపోలు, వర్క్షాపులు ఇవన్నీ ఉన్నాయి. ప్రతి డిపో వద్ద కూడా ఈరోజు వాళ్ళకి తోచి ఆ డిపోకు తోచిన విధంగా పేదల సహాయకాలు, పళ్ళు పాలు పంచడాలు, చీరలు పెట్టడాలు, ఇటువంటి కార్యక్రమాలన్నీ నిర్వహిస్తున్నారు. అందులో భాగంగానే ఈ విశాఖ మహానగరంలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నాయకులందరినీ పిలిచి ఇక్కడ మా ప్రధాన కార్యదర్శి గారికి మేము జన్మదిన శుభాకాంక్షలు తెలియపరచడం జరిగింది. ప్రధానంగా మేము అతని జన్మదిన శుభాకాంక్షలు ఎంత భారీగా చేయడానికి కారణం ఏంటంటే, ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏపీఎస్ఆర్టీసీలో పనిచేస్తున్నటువంటి యాభై రెండు వేల మంది కార్మికులు గుండెపై చెయ్యేసుకొని ఉద్యోగం చేసుకుంటున్నారంటే అతను ప్రసాదించినటువంటి అనూహ్యమైన సర్క్యులర్లే ప్రధాన కారణం. దాని మూలంగా ఈరోజు ఈ కార్మిక వర్గం అందరి గుండెల్లో కూడా చిరస్థాయిగా అతను చెరగని ముద్ర వేసుకొని ఉండడం వలన ఈ కార్మిక లోకం అంతా ఈరోజు ఇక్కడికి రావడం, ఈ ఇందులో భాగంగానే విశాఖ మహానగరంలో ఈ ప్రేమ సమాజంలో మరి అన్నార్థులు, ఆప్తులు ఉన్నటువంటి పిల్లలు, పెద్దలు వీళ్ళందరికీ కూడా అన్నదాన కార్యక్రమాలు, అదేవిధంగా మరి కేజీహెచ్లో ఉన్నటువంటి వృద్ధులు, రోగులు, మరి అన్నార్థులు కూడా అక్కడ కూడా ఉన్నారు. వాళ్ళకు కూడా మాకు తోచిన విధంగా పుల్లు పళ్ళు, ఫలాలు అవి అందించడం. అదేవిధంగా సాయంత్రం మరి పాపా హోమ్ అనేటువంటి ఏదైతే పిల్లల తాలూకా ఇది ఉందో, పోలీస్ అండర్లో ఉన్నటువంటి కార్యక్రమాలు ఉన్నాయో అందులో కూడా సాయంత్రం డిన్నర్ అక్కడ ఏర్పాటు చేసి ఆ పిల్లలందరూ కూడా మా ప్రధాన కార్యదర్శి ఆధ్వర్యంలో వాళ్ళకి కూడా డిన్నర్ ఏర్పాటు చేసి ఈరోజు విశాఖ నగరంలో చాలా కార్యక్రమాలు మేము చేయడం జరుగుతుంది. మరి మాకు సహకరించినటువంటి మా కార్మిక వర్గానికి, అదేవిధంగా మరి ప్రధానంగా ఈరోజు యాభై ఆరో పుట్టినరోజు జరుపుకుంటున్న మా ప్రధాన కార్యదర్శి గారికి కూడా మీ ద్వారా మేమందరం కూడా జన్మదిన శుభాకాంక్షలు.
ఉమ్మడి జిల్లా కార్యదర్శి ఈరోజు మా ప్రియతమ నేత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారి వై శ్రీనివాసరావు గారి జన్మదిన శుభాకాంక్షలకు శుభాకాంక్షలు తెలపడానికి అన్నమయ్య జిల్లా పీలేరు డిపో నుంచి ఇక్కడికి వచ్చేసినాము. సారు కార్మికుల కోసం ఎంతో మంచి కార్యక్రమాలు చేపట్టి ఈరోజు యాభై రెండు వేల మంది కార్మికుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచినాడంటే సారు ఎంతో సార్ని అభినందించే వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి ఈ ఇలాంటి పుట్టినరోజులు సార్ యాభై ఆరవ జన్మదిన శుభాకాంక్షలు చేసుకుని ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటాండి.
నా పేరు బిఎస్ బాబు, తిరుపతి జిల్లా కార్యదర్శి. ఈరోజు మా ప్రీతమ ప్రధాన కార్యదర్శి వై శ్రీనివాసరావు గారి యాభై ఆరవ జన్మదినం సందర్భంగా తిరుపతి నుండి, అన్నమయ్య జిల్లా తిరుపతి నుండి మేము ఇక్కడ ఇచ్చేసి భారీ స్థాయిలో మా ప్రధాన కార్యదర్శిగా శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమం కూడా మద్దెలపాలెం డిపో వారు ఈరోజు ప్రేమ సాగర్ సాగర్లో ఈ కార్యక్రమం పెట్టడం చాలా సంతోషమైన విషయం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని డిపోల్లో కూడా ఈరోజు అన్నదాన కార్యక్రమాలు, పేదలకు పండ్లు, పూలు, హాస్పిటల్లో అన్ని కార్యక్రమాలు కూడా పెద్ద ఎత్తున ఈరోజు మా ప్రీతమ ప్రధాన కార్యదర్శి గారి జన్మ జన్మదినం సందర్భంగా పెద్ద స్థాయిలో ఈరోజు రాష్ట్రం అంతా కూడా నూట ఇరవై తొమ్మిది డిపోల్లో పెద్ద స్థాయిలో జరుగుతూ ఉంది. అటువంటి నాయకుడు మాకు ఉండడం కూడా అదృష్టంగా మేము భావిస్తూ, కార్మికుల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన మా జననేత, మహానేత అయిన మా వై శ్రీనివాసరావు గారికి మరొకసారి మీ ద్వారా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇటువంటి కార్యక్రమాల భవిష్యత్తులో రాష్ట్రం అంతా కూడా అన్ని డిపోల్లో కూడా పెద్ద ఎత్తున చేస్తారు.
నా పేరు ఎంవీఆర్ మూర్తి, విజయనగరం జోనల్ కార్యదర్శి, ఏపీఎస్ఆర్టీసీ నేషనల్ మజ్దూర్ యూనియన్. మా ప్రీతమ ప్రధాన కార్యదర్శి, నేషనల్ మజ్దూర్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారు ఇవాళ యాభై ఆరవ జన్మదిన సందర్భంగా మరి విశాఖపట్నం జిల్లా నుంచి కాకుండా అటు తిరుపతి, విజయవాడ ప్రధాన జిల్లాల నుంచి అందరూ కూడా భారీ ఎత్తున వందల మంది కార్మికులు ఇవాళ ఆయన శుభాకాంక్షలు చెప్పడానికి రావడం జరిగింది. మరి అదేవిధంగా ఈవేళ ఈ ప్రేమ సమాజంలో పేద పిల్లలందరికీ కూడా మధ్యాహ్నం ఈ భోజన కార్యక్రమంలో పాల్గొని వాళ్ళకి జన్మదినం సందర్భంగా ఈ లంచ్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా కేజీహెచ్లో ఉన్నటువంటి మరి ఎవరైతే పేషెంట్లు అందరూ ఉన్నారో వాళ్ళకి కూడా పళ్ళు కాయలు అవన్నీ పంచే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అనేక రకాలైనటువంటి ఉదయం నుంచి కూడా అన్ని కార్యక్రమాలు భారీ ఎత్తున ఏర్పాటు చేసి దాంట్లో పాల్గొనడం జరిగింది. మరి ఆయన ప్రధాన కార్యదర్శిగా సుమారు యాభై రెండు వేల మంది వర్కర్లకి నిరంతరం సేవ చేస్తూ మరి అతను చేస్తున్నటువంటి కృషికి ఫలితంగా ఇవాళ ప్రతి ఒక్క కార్మికులు, నాయకులు దూర ప్రాంతం నుంచి కూడా వచ్చి ఆయనకి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు ఈ ప్రేమ సమాజానికి వచ్చి పిల్లలతోటి మరి ఆయనే స్వయంగా వచ్చి పాలు పంచుకోవడంలో ఈయన ఇక్కడ జా రావడం జరిగింది. మరి మా యూనియన్ తరఫున, కార్మికుల తరఫున మరి ఆయనకి మరొకసారి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆయన నిండు నూరేళ్ళు హ్యాపీగా ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని చెప్పేసి నేను భారీ ఎత్తున కోరుకోవడం జరుగుతుంది. మరి ఇక్కడికి ఈ కార్యక్రమం అయిన తర్వాత సాయంత్రం వరకు కూడా ఇంకా చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఆ ప్రోగ్రామ్కి వెళ్ళవలసి ఉంది. దాంట్లో భాగంగానే ప్రప్రథమంగా ముందుగుండా ఇక్కడ ప్రేమ సమాజానికి రావడం జరిగింది. మీ ద్వారా తెలియజేస్తున్నాం. ప్రధాన కార్యదర్శి గారు కూడా ఇక్కడే ఉన్నారు. ఆయన కూడా మరి రెండు విషయాలు మాట్లాడి మరి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేయాలని అభినందన.
నా పేరు why Srinivasarao, A P P T D National Mazdoor Unity Association రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు నా జన్మదినాన్ని పురస్కరించుకొని రాష్ట్ర నలుమూలల నుంచి ప్రత్యక్షంగా పరోక్షంగా అభినందనలు తెలియపరిచిన సోదర సోదరీమణులందరికీ నా తరపున, నా కుటుంబం తరపున ప్రత్యేక అభినందనలు తెలియపరుస్తున్నాను. ఈరోజు మద్దిలపాలెం డిపో కమిటీ తరపున ప్రేమ సమాజంలో అనాథలకి బర్త్డే సందర్భంగా అదే చిన్న వారి వంతు సహకారంగా ఏదైతే మరి పిల్లలకి మరి లంచ్ ఏర్పాటు చేయడం జరిగిందో, అదేవిధంగా మరి కేజీఎస్లో వృద్ధులకి వాళ్ళ పళ్ళు పంపిణీ కానీ, సామాజిక కార్యక్రమాల్లో మరి ముందుంటూ మరి సామాన్య కార్మికులకి నాయకుడైనటువంటి మాకు బర్త్డే సందర్భంగా మరి పేదలకి అన్నదానం చేయాలనే మరి సంకల్పంతో ఇవాళ ముందుకు వచ్చిన కమిటీకి అభినందన తెలియపరుస్తూ, మరి ఈనాటి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మరింత ఎక్కువగా సమాజానికి ఉపయోగపడే విధంగా అన్ని స్థాయి కమిటీలు నాయకులు ముందుండాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ మరొక్కసారి అభినందన తెలియపరిచిన అందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదాలు.
నా పేరు చిన్న అండి, మద్దిలపాలెం డిపో సెక్రటరీని. మరి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ గౌరవనీయులు కార్మిక ఆశాజ్యోతి వై శ్రీనివాసరావు గారి జన్మదినం సందర్భంగా ఆయనకి మరి మద్దిలపాలెం డిపో కమిటీ తరఫున ప్రత్యేకమైనటువంటి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు అయితే తెలియజేస్తూ ఉన్నాం. మరి ఇందులో భాగంగా ఏదైతే మరి ఆయన జన్మదిన శుభ సందర్భంగా ఈరోజు అనేక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. అందులో భాగంగానే మరి ఏదైతే ఈరోజు ప్రేమ సమాజంలో ఏదైతే పిల్లలు ఉన్నారో వాళ్ళందరూ కూడా అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. మరి అలాగే ఏదైతే కింగ్ జార్జ్ ఆసుపత్రిలో మరి రోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా స్వయంగా మరి ఆయన విచ్చేసి ఈరోజు కాయలు పళ్ళు పంచడం జరిగింది. మరి అలాగే అనేక మందికి అనేక రకాలుగా ఆయన సేవలు చేస్తూ ఉండటం మనందరూ చూస్తూ ఉన్నాం మేము ఎప్పుడు కూడా. మరి ఏదైతే ఆయన చేసేటువంటి సేవా కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో ఆ కార్యక్రమాలన్నింటినీ కూడా ఆయనకి చేస్తున్నందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఆయన ఎప్పుడు కూడా నిరంతరం కార్మిక శ్రేయోభిలాషిగా, కార్మిక సంక్షేమమే లక్ష్యంగా పనిచేసేటటువంటి ఆయన ఆశయాలు తగ్గట్టు మరి ఏదైతే మద్దిలపాలెం డిపో కమిటీగా మేము ఆయన ఆశయాలను, ఆయన ఆయన యొక్క ఆలోచనలను ముందు తీసుకు ముందుకు తీసుకువెళ్ళే విధంగా మేమైతే ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. ఏదైతే సేవా కార్యక్రమాలు ఉన్నాయో విస్తృతమైనటువంటి రాష్ట్ర వ్యాప్తంగా అనేక డిపోల్లో అన్ని రకాల అన్ని రకాలుగా సేవా కార్యక్రమాల్లో ప్రజా ప్రజా సంక్షేమమే మరి ఒక లక్ష్యంగా కూడా ఆయన ఆయన యొక్క జన్మదినాన్ని పురస్కరించుకుని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని డిపోల్లో కూడా సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి ఘనంగా ఆయన యొక్క ఆయన యొక్క పుట్టినరోజు కార్యక్రమం వేడుకను ఒక పండుగలాగా ఈ ఆర్టీసీ కార్మికులు అయితే నిర్వహించడం జరిగింది. ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాం మేము. మరి ఏదైతే ఆర్టీసీలో ఏదైతే ఆర్టీసీలో బూజు పట్టినటువంటి చట్టాలు ఏవైతే ఉన్నాయో, చాలా భయంకరమైనటువంటి చట్టాలు ఉన్నటువంటి పరిస్థితుల్లో వాటన్నిటిని కూడా తొలగించేందుకు ఆయన చేసిన కృషికి మరి ప్రత్యేకంగా మరి కార్మికులైతే రుణపడి ఉంటారు.
ఎన్ని డిపోల నుంచి?
మరి ఇప్పటికీ కూడా కార్మికుడు ఇబ్బంది పడకూడదు, కార్మికుడి తాలూకా ఫ్యామిలీ రోడ్డు మీద రాకూడదు, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎక్కడ
బాబు ఆగా ఎందుకు?
ఎక్కడ కూడా ఏదైతే ఉద్యోగుల తాలూకా సంక్షేమం ఎక్కడ కూడా తక్కువ కానీయకుండా మరి ఏదైతే ఆ సంక్షేమాన్ని పూర్తి స్థాయిలో అమలు జరిగేటట్లు నిరంతరం ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా మాకు చాలా సహాయకరంగా ఉన్నాయి. మరి ఆయన ఆ పంతాలోనే ఆయన ముందుకెళ్ళడం జరుగుతుంది. మా మార్గదర్శి, మా మా కార్మిక లోకాలందరికీ కూడా ఆయన ఆశాజ్యోతి. మరి ఆయన పుట్టినరోజు సందర్భంగా మేము ఈరోజు మరి ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా మేము ప్లాన్ చేయడం జరిగింది. మరి అదేవిధంగా అనేక మందికి అనేక రకాలుగా ఆ సేవలను మరింత విస్తరిస్తామని చెప్పి నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్గా మీ త్వరలోనే రాబోయే రోజుల్లో మరిన్ని సమాజ కార్యక్రమాలు, సమాజ సేవా కార్యక్రమాలు పెంచడానికి, పెంపొందించుకోవడానికి మేము ప్లాన్ చేస్తామని చెప్పి ప్రత్యేకంగా మీ ద్వారా తెలియజేసుకుంటూ నాకు ఇచ్చిన అవకాశం మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
ఆర్టీసీ వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి ఉద్యోగులు, అదేవిధంగా ఎస్పెషల్లీ విశాఖపట్నం సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన ఉద్యోగులందరూ ఏదైతే ఈరోజు ప్రధాన కార్యదర్శి గారికి మరి పుట్టినరోజు సందర్భంగా మీ అమూల్యమైనటువంటి విలువైనటువంటి మరి బ్లెస్సింగ్స్ ఇచ్చి అతని సేవలు ఇంకా సుదీర్ఘకాలం ఈ ఉద్యోగులకి, ఈ ఉద్యోగుల కుటుంబాలకి ఉండాలని అతన్ని కోరుకుంటూ, అదేవిధంగా ఆ భగవంతుడు కూడా ఆయనకి ఆయన కుటుంబానికి ఆయన ఆరోగ్యాలు ప్రసాదించి నిండు నూరేళ్లు చక్కగా ఆనందంగా ఉంటూ మరి మనకి సేవ చేసే విధంగా వాళ్ళకి శక్తియుక్తులు ఇవ్వాలని చెప్పి ఈ భగవంతుని కూడా ప్రార్థిస్తూ, మరి ఇప్పుడు ప్రధాన కార్యదర్శి గారు మరి మీకు అందరికీ తెలుసో లేదో, అటు తిరుపతి నుంచి, ఇటు మదనపల్లి నుంచి, అటు అన్నమయ్య జిల్లా నుంచి, అదేవిధంగా అనకాపల్లి జిల్లా నుంచి, మరి కృష్ణా జిల్లా నుంచి, మరి వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి కార్యకర్తలు అందరూ ఇక్కడ ఉన్నారు. అదేవిధంగా విశాఖ జిల్లా కార్యకర్తలు కూడా ఉన్నారు. మరి అందరూ ఆ కారుల దగ్గర ఉన్న వాళ్ళు కూడా ముందుకు వస్తే ప్రధాన కొన్ని విషయాలు కూడా ముఖ్యమైన.